దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఏం చేస్తున్నారు? వెళ్ళి బైబిల్ చదవండి. ఇదే చెప్పడానికి వచ్చాను.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే
My God.
రెండు వేల ఇరవైలో నా భర్త యాసిడ్ తాగిన్నాడు.
ఇట్ట తయారయ్యేరే మీరంతా?
తాగినప్పుడు ఆయనకు గొంతంతా కాలిపోయింది, పేగులు కూడా కాలిపోయాయి అని చెప్పారు.
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
అటు చూడు.
యేసయ్యా నువ్వంటూ నా తోడుంటే నా భర్తకి ఏమి కాదు, నా భర్త తిరిగి మళ్ళీ మాట్లాడతాడని నేను నమ్మిన్నాను.
ఇది వాపు బలుపు అంటారు.
అప్పుడు నా భర్త ఒకటే మాట అన్నాడు. ఏమన్నాడంటే, నాకు ప్రేరాయిలు అయ్యి నాకు నోరులో నుంచి మాట వస్తుందని సైగలతో చెప్పినప్పుడు నేను నమ్మి నూనె వేశాను.
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
ప్రేరాయిలు వేసిన వెంటనే నైట్ అంతా అలాగే నిద్రపోకుండా మంట
ఎవడివి? ఎవ్వడ్రా నువ్వు?
మంట అని అల్లాడినా కూడా
మండుతున్నట్టుంది.
మళ్ళీ ఉదయాన్నే లేచి మాట్లాడి నేను ఇక్కడ ఉన్నాను సార్, నేను వెళ్ళిపోతాను డాక్టర్లతోనే చెప్పాడు.
మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలా మీతోటి?
First of all Pawan Kalyan sir.
Rangasthalam సినిమాలో రామ్ చరణ్ గారు
ఈ శరీరం మీద ఒక దుష్ట శక్తి పనిచేస్తా ఉన్నది. దుష్ట శక్తి ఇప్పుడే దేవుని అగ్ని చేత నేను కాల్చివేస్తున్నా.
మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎక్కడి నుంచి వచ్చావు బిడ్డ?
నీ అమ్మ చెత్త నా కొడక.
శ్రీకాకుళం. ఏమిటి ఇందాక చాలాసేపు అక్కడ పడిపోయి కేకలేశావు?
నాకు తెలియదయ్యా, నాకు నిద్ర రాదు.
నిద్ర రాదు.
తల బరువు.
ఎన్ని సంవత్సరాల నుంచి సమస్య?
అమ్మాయిలను కూర్చోబెట్టి జీతాలు ఇచ్చి మొత్తం ఆ చర్చుల్లో బుడబుక్కలాట్లేంట్రా?
సంవత్సరాలు పెట్టి అవుతుంది.
ఇక నీకు ఆ సమస్య ఉండదు. నీ మీద ఉన్న చీకటి ప్రభావం బయటికి వెళ్ళిపోయింది.
మైక్ ఒకటి పెట్టుకొని అంటే
దేవుని అభిషేకము తాకుతున్నది నిన్ను. Heal in the name of Jesus.
ఉషౌషా ఉషౌషా అంటే
నేను చర్చికి వెళ్ళాను సండే రోజు. ఒక సండే రోజు మీరు ప్రేయర్ చేశారు. ఎవరి దగ్గర అయితే ఐదు వందల నోటు ఉంటుందో ఆ ఐదు వందల నోటు మీరు చేతిలో తీసి పట్టుకోండి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
నేను ప్రార్థిస్తాను, దేవుడు అద్భుతంగా మీ అకౌంట్లోకి మీకు తెలియనట్లుగా మీకు అకౌంట్లోకి ఏ విధంగా వస్తుందో తెలియకుండా మీకు
ఇందులో నీకేమర్థమైందిరా?
అమౌంట్ రప్పిస్తారని చెప్పని. ఆ రోజు సాయంత్రం నా అకౌంట్ లో ఒక లక్ష రూపాయలు డబ్బులు పడ్డాయి.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
లక్ష రూపాయల డబ్బులు మీ అకౌంట్ లో పడ్డాయి.
లక్ష రూపాయలు, లక్ష ఎనిమిది వేల చిల్లర ఎంత పడింది.
ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చి ఆసుపత్రికి తోలేయాలరా.
అసలు ఎక్కడి నుంచి వచ్చాయో నాకే తెలియదు.
ఐదు రూపాయల యొక్క నోటు, ఎస్ ఈ నోటు నేను అభిషేకించాను. ఎస్ అభిషేకించినప్పుడు ఆ బిడ్డ దగ్గర
ఏంటి మమ్మీ ఎవడీడు
పెట్టుకుంది. ఎస్ ఏ రోజు అయితే అభిషేకించానో ఆ రోజు సాయంత్రమే అద్భుతంగా ఎస్ అమౌంట్ వచ్చింది. అద్భుతంగా
పొట్టకాయ వస్తుందండి. ఇవన్నీ మాట్లాడాలని నమ్మక నన్ను.
ఎస్ కార్యం జరిగింది. వాళ్ళంతా కరెంటు షాకు.
నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు
చేస్తుంది. నేను ప్రవచిస్తున్నాను, మీకు ప్రమోషన్ వస్తుందని.
అంటే
సరుకు లేదు, సంగతి లేదు, సబ్జెక్టు లేదు, ఆబ్జెక్టు లేదు. శుష్క ప్రియాలు, శూన్య హస్తాలు, అంత వాటి డబ్బా, బబ్రాజమానం భజగోవిందం.
సౌమ్య, ఏసయ్య నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మేము మిమ్మల్ని ఎర్రపుకులు చేయటం లేదు, మీరే ఎర్రిపుకులు.
ప్రశాంతంగా ఉందిరా నాయన.
ప్యాంటు సిప్పు తీయంగానే మొగోని అనుకుంటున్నావా?
నాకు అర్థం కాలేదు సార్.
అది మొగతనం కాదు బ్రో. నీ కన్న తల్లిదండ్రులు వాళ్ళ కట్టే కాలేంత వరకు వాళ్ళని కష్టపెట్టకుండా చూసుకో, అది మొగతనం.
Baahubali song one month rehearsal చేశారు. నాటు నాటు
బాహుబలి నాటు నాటు త్రిబుల్ ఆర్ నాటు.
ఆ బాహుబలిలో కూడా ఒక సాంగ్ ఉంటుంది, ధీర ధీర.
బాహుబలిలో ధీర ధీర లేదు అవసరం, మగధీరలో ఉంది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఫేస్బుక్ నుంచి ఎంత వస్తాయి మంత్లీ?
అయితే ఒక టెన్ ల్యాక్స్ వస్తుంది. అయితే ఒక టెన్ ల్యాక్స్ వస్తుంది.
నిజంగా మీరు వీడియో చేస్తున్నారా లేదా ఇంకేం చేస్తున్నారా?
ప్రెగ్నెన్సీ అయితే రాదు అని డాక్టర్స్ చెప్తా వచ్చారు. ఎగ్స్ చాలా తక్కువ ఉన్నాయని ఐవీఎఫ్కి వెళ్ళమన్నప్పుడు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు చెప్పు తెలుసా?
ఆ మంత్లోనే స్టార్టింగ్ ప్రేయర్ చేశారు.
మీరు మారర్రా.
మరలా ఇదే స్థలములోనికి కన్సీవ్ అయి వస్తున్నావు.
ఏదో తేడాగా ఉందంటే
షిదుర్కు మహబాన్ షిదుర్. ప్రతి లోపము యేసు నామములో తొలగిస్తున్నాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
క్రీస్తు యేసు ఉన్న శక్తిని ఈ గర్భము మీదకు విడుదల చేస్తున్నా.
మాస్టర్, ఇప్పుడు మరి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి మీవి?
చాలా పెద్ద సినిమా ఒకటి చేస్తున్నా, సాయి పల్లవి గారే.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఒక సాంగ్
బిలీవ్ చేయలేకపోతున్నాను నేను.
కాల్ మాట్లాడించమంటే మాట్లాడుతాను, ఎందుకంటే జనాలు నమ్మట్లేదు కదా.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు. అడే.
హలో
హలో, నమస్తే అండి.
నమస్తే
మేడం, నేను బషీర్ మాస్టర్.
జఫానా జఫడా
మాస్టర్ చెప్పండి.
బాగున్నారా?
యాస్ మాస్టర్, బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు?
ఫస్ట్ ఆఫ్
ఆల్ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
రేపు మీరు మీటింగ్కి వచ్చేటప్పుడు నీళ్ళ బాటిల్ తీసుకొచ్చుకోండి. నీ మీ నీళ్ళ బాటిల్ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు నాకు
ఆకిస్ పాక్ పాకిజాక్ సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ఎంత కృపావరం ఇచ్చాడంటే నీళ్లను ద్రాక్షారసంగా మార్చే కృపావరం ఇచ్చాడు. రేపు మీ నీళ్లు ద్రాక్షారసం అయిపోతాయి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నువ్వు సూపర్ రా.
నడవలేను,
పరిగెత్తాలి ఇప్పుడు. టచ్ పట్టుకోండి వెనకాల. రా బయటికి రా. మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
రా బయటికి రా, వదిలేయ్. రా బయటికి రా. డబుల్ పరిగెత్తుతున్నావు ఇప్పుడు నువ్వు.
నాకు అర్థం కాలేదు sir.
In Jesus name, in Jesus name. ఆమేన్. లే పరిగెత్తిక.
What a medical miracle. చాలా ఆశ్చర్యంగా ఉంది అంకుల్.